9 పుస్తకాలు అన్నారు కదా, అందులోంచి 2 పుస్తకాలు మాకు దొరికాయి, తీసుకొస్తున్నా. ఒక్క నిమిషం, ఆ పుస్తకాలు పట్టుకురండి బాబు. చిన్న జిమ్నాస్టిక్స్ చేయించాలని అనుకుంటాను, ఈరోజు ఇలా మెట్లేయించారు. ఇది పట్టుకో, నాకు ఇవ్వాలి మళ్ళీ. ఇదే నా పుస్తకం? ఇది కాదా? రే ఇదని చెప్పి అమ్మేశారేంట్రా నాకు? రే లోపల పెద్ద బాల శిక్ష ఉంది. ఒక్క నిమిషం.
కాదు మ్యామ్, మీరు మర్చిపోయారేమో, ఇది ఇవాళ కాలేజ్ జాయిన్ అయిన మీ అమ్మాయి బుక్ అనుకుంటా. ఇది మమ్మీరాయ్ పుస్తకం కాదండి.
కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ఈ మధ్య పుస్తకాలు తీసుకెళ్ళట్లేదు బాబు, లవ్ లెటర్లు పట్టుకెళ్తున్నారు. మనోజ్, ఇంకొక మైక్ ఉందా? హలో, మనోజ్ గారికి మైక్ ఇవ్వండి.
చెప్పండి సుమా గారు.
ఇదే మిరాయి పుస్తకం, దీని మీద ఒట్టేసి అంతా నిజమే చెప్తాను, నిజం తప్ప ఇంకేమీ చెప్పనని మాట ఇవ్వండి.
అక్కడ పుస్తకం ఎక్కడుంది?
ఇది పుస్తకమే కదా? ఓకే,
కాదు, మిరాయి పుస్తకం వేరే అండి.
అయితే ఇది వేరే పుస్తకం, ఓకేనా? ఇది మిరాయి లాంటి పుస్తకం.
ఓకే.
సరే అయితే ఒట్టేయండి, అంతా నిజమే చెప్తాను,
బొట్టు అంతా నిజమే చెప్తాను,
నిజం తప్ప ఇంకేమీ చెప్పనని.
అదే చెప్తాను.
బొట్టు అన్నారా?
నేను ఒట్టాను లేదు, బొట్టు అన్నాను.
సరే బొట్టో ఒట్టో ఏదో ఒకటి.
ఓకే.
మీరు 5-6 సినిమాలు ఏకధాటిగా చేసేస్తున్నారని విన్నాం, ఇది నిజమేనా?
ఆ దేవుడు కరుణిస్తే అలాగే జరిగిపోద్దండి.
సూపర్, అదే జరగాలని మేమందరం కోరుకుంటూ ఉన్నాము. సెకండ్ క్వశ్చన్, ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా, నెగటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా?
సినిమా చేయకపోవడం కష్టం అండి, సినిమా చేయడం ఏదైనా ఈజీయే.
ఏదైనా ఒక సినిమా చేస్తూ ఉండడం.
ప్రేమతో ఏ పని చేసినా ఈజీగానే ఉంటుందండి.
అవును, ప్రేమతో ఏ పని చేసినా ఈజీగానే ఉంటుంది.
అవును.
మూడో క్వశ్చన్ చాలా కష్టమైనటువంటి క్వశ్చన్, మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి.
అయితే నన్ను అడగండి.
అడుగుతాను ప్లీజ్ మనోజ్, ప్లీజ్.
ఓకే, అడగండి.
ఈ సినిమాలో తను కాపాడుతానంటున్నాడు మొత్తం, కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఒక కాపాడేటువంటి ఒక ఫేజ్లోకి వెళ్ళారు. మీరు ఒక పడవలో వెళ్తున్నారు. మీరు Teja Sajja, కార్తిక్ ఘట్టమనేని, పడవ మునిగిపోతుంది, 2 లైఫ్ జాకెట్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరైనా ఇద్దరు మాత్రమే తప్పించుకోగలుగుతారు. ఆ ఇద్దరు ఎవరు?
నేను ఇద్దరిని ఇసిరేసి నేను ఒక్కనే 2 లైఫ్ జాకెట్స్ వెళ్ళిపోతాను. లేదు, మా డైరెక్టర్ తీసుకెళ్తాను, ఇంకో సినిమా చేసుకుంటాను అప్పుడు.
తేజ! ఎందుకైనా మంచిది,
ఏ లేదు, తమ్ముడిని నా వీపులో వేసుకొని అలా హనుమంతుడిలా తీసుకెళ్ళిపోతాను.
అబ్బా లైఫ్ జాకెట్ అక్కర్లేదు.
అక్కర్లేదు, సేఫ్, ముగ్గురు safe.
సో మొత్తం ముగ్గురు సేవ్. Thank you, thank you so much. Me questions అయిపోయాయి. ఎస్ తేజ గారు ఒక్క నిమిషం. ఆ ఇంకో పుస్తకం ఏది? ఎందుకు చూపిస్తున్నాం అంటే ప్రింట్ చేయించాం కాబట్టి. ఇదే మన మిరాయి పుస్తకం, చూసారు కదా,
ఇది ప్రింట్ తీపిచ్చారండి. ఇదే ఇలాంటి క్వాలిటీ ఉంటుంది అనుకుంటారేమో, ఉండదు. మా సినిమాలో చాలా మంచి ప్రొడక్షన్ క్వాలిటీ ఉంటుంది.
ఇది మా క్వాలిటీ.
అది సుమగారు ప్రింట్ తీయించుకొచ్చిన క్వాలిటీ అది. ఓకే, అన్ని నిజమే చెప్తానండి, మొత్తం కంప్లీట్గా.
ఇది మొత్తం నిజమే చెప్తారుగా, మొత్తం కంప్లీట్గా. సో సూపర్ పవర్ ఉండేటువంటి క్యారెక్టర్స్ చేస్తూ వస్తున్నారు కదా, ఇంకా ఎలాంటి సూపర్ పవర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నెక్స్ట్ ఎప్పుడైనా ఏదైనా సినిమా ఉంటే?
ప్రమోషన్స్ లేకుండా సినిమా రిలీజ్ చేయగలిగే సూపర్ పవర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
Day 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 super. ప్రమోషన్స్కి లేకుండా ఉండేటువంటి సూపర్ పవర్. Okay, done. అలాగే మీరు చిన్నప్పటి నుంచి చాలామంది స్టార్స్తో ఓకే చేస్తూ వచ్చారు బోలెడన్ని క్యారెక్టర్స్. ఇప్పుడు కనుక అవకాశం వస్తే ఒక మల్టీ స్టారర్కి ఎవరితో చేయాలనుంది?
మొత్తం టీఎఫ్ఐ యువత అంతా వైజాగ్లోనే ఉన్నారు. అక్కడ నుంచి ప్రభాస్ గారు అంటున్నారు, అక్కడ నుంచి అల్లు అర్జున్ గారు అంటున్నారు, అక్కడ నుంచి కళ్యాణ్ గారు అంటున్నారు.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఓజీ
ఓకే, బట్
ఓజీ ఓజీ.
OG గురించి పైన మాట్లాడినా ఇక్కడ మాట్లాడినా
లేదా అక్కడ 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 పైన పైన పైన.
పైన నాకు కానీ నిజంగా అవకాశం వస్తే నాకు నిజంగా మనసులో ఉన్నది, చిన్నప్పుడు చేశాను, మళ్ళీ ఇప్పుడు మరొక్కసారి చిరంజీవి గారితో మళ్ళీ స్క్రీన్ షేర్ చేసుకోవాలని.
సూపర్ సూపర్. మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము.
Yeah yeah
And last and final question అడిగేసి వెళ్ళిపోతా. ఓకే, పెళ్ళెప్పుడు?
వద్దు,
పెళ్ళెప్పుడు?
ఎందుకు మ్యామ్ నా పెళ్లి గురించి?
అయ్యి తేజాకు పెళ్లి చేయొద్దాం మనందరం, మన బాధ్యత అది. తేజ దీని మీద ఒట్టేశావు, చెప్పు.
మీరు ఒక్కరు బాధపడటం సరిపోవట్లేదండి, నన్ను కూడా బాధపడమని చెప్తున్నారు. బట్ ఎనీవే, నాది పెళ్ళి సినిమా అందరు కలిపి హిట్ చేస్తే ఆ తర్వాత తప్పకుండా ప్రయత్నిస్తా అండి.
వావ్, అంటే ఈ సినిమా హిట్కి తేజ పెళ్లికి లింక్ ఉంది. Congratulations, thank you so much.
Thank you.
Requesting you to please be seated.